అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అప్పు లేకుండా జీవితం సాగిపోవాలని అందరూ కోరుకుంటారు. కాని మనలో చాలా మంది తప్పనిసరి పరిస్థితుల్లో అప్పులు చేస్తుంటారు. పిల్లలు చదువుల కోసం, కుటుంబ ఖర్చుల కోసం అంటూ అప్పు తీసుకుంటుంటారు. తీసుకున్నప్పుడు బాగానే ఉన్నా కొన్ని రోజుల తర్వాత అవి తీర్చలేనంత భారంగా మారిపోతాయి. దీంతో ఏం చేయాలో తెలియక దిక్కుతోచని స్థితిలో ఉంటారు. అయితే తీవ్రమైన అప్పుల నుంచి విముక్తి పొందడానికి శివకేశవులకు ప్రీతిపాత్రమైన కార్తీక మాసంలో కందుల దీపం వెలిగిస్తే మంచిదని పండితులు చెబుతున్నారు. మరి ఆ దీపం ఎలా వెలిగించాలో ఇప్పుడు చూద్దాం. కార్తీక మాసం దీపారాధనకు విశిష్టమైనది. ఈ మాసంలో కందుల దీపం వెలిగించడం వల్ల ధనం చేతికి అంది అప్పులు తీరిపోతాయని పండితులు చెబుతున్నారు. ఈ కందుల దీపాన్ని కార్తీకంలో అన్ని మంగళవారాలు లేదా ఏదైనా ఒక మంగళవారం వెలిగిస్తే సుబ్రహ్మణ్య స్వామి అనుగ్రహంతో ఋణబాధలు తీరిపోతాయని చెబుతున్నారు. ఎలా వెలిగించాలంటే ముందుగా ఇంటిని శుభ్రం చేసుకోవాలి. తలస్నానం చేసి పూజగదిని అలంకరించుకోవాలి. ఆ తర్వాత శ్రీ సుబ్రహ్మణ్య స్వామి చిత్రపటానికి గంధం, కుంకుమ బొట్లు పెట్టాలి. అనంతరం ఆ ఫోటో ఎదురుగా పీట వేసి దానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టాలి. ఆ పీటమీద బియ్యపిండితో షట్కోణం ముగ్గు వేయాలి. ఆ ముగ్గుమీద వెండి లేదా రాగి లేదా ఇత్తడి పళ్ళెం ఉంచాలి. ఆ పళ్ళెంకి ఐదు చోట్ల గంధం, కుంకుమ బొట్లు పెట్టాలి. అనంతరం పీటమీద ఉంచిన పళ్ళెంలో ఒకటి కేజీ ఎర్ర కందిపప్పు లేదా మసూర్ పప్పు ఉంచాలి. కేజీ వీలుకాకపోతే ఓ గుప్పెడు ఎర్ర కందిపప్పును ఉంచొచ్చు. ఇప్పుడు రెండు మట్టి ప్రమిదలు తీసుకుని వాటికి గంధం, కుంకుమ బొట్లు పెట్టి ఆ పప్పు మీద ఓ మట్టి ప్రమిదను ఉంచి దానిమీద మరో మట్టి ప్రమిదను ఉంచాలి. ఇప్పుడు ఆ మట్టి ప్రమిదలో నువ్వుల నూనె పోయాలి. ఆ తర్వాత తొమ్మిది ఎర్రవత్తులు తీసుకుని వాటన్నింటినీ ఒక వత్తిగా చేసి నువ్వుల నూనెలో ఉంచి దక్షిణం వైపు ఉండేలా దీపం వెలిగించాలి. ఎర్రవత్తులు అందుబాటులో లేకపోతే మామూలు వత్తులకు కుంకుమ రాసి తొమ్మిది వత్తులను ఒకటిగా చేసుకోవచ్చు. కందుల దీపం కొండెక్కిన తర్వాత ఏం చేయాలంటే, దీపం కొండెక్కిన తర్వాత మట్టి ప్రమిదలను తీసి ఆ కందులను నీటిలో నానబెట్టాలి. అవి నానిన తర్వాత అందులో బెల్లం కలిపి గోమాతకు తినిపించాలి. లేకుంటే ఆ కందులను ఎవరికైనా దానంగా కూడా ఇచ్చుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.